మీరు ఈ సీజన్లో వాటర్ మెలన్ పుచ్చకాయ స్టార్ట్ చేసేసారా? సో ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది వీడియోలో, కానీ గట్టిగానే ఉంది. 4.5 kgs ఉంది. అయితే నా చిన్నప్పటి నుండి పుచ్చకాయ ఇట్లా కాయ లెక్క తీసుకొని తినడం అలవాటు, కానీ హైదరాబాద్కి వచ్చినాకనే తెలిసింది, సారీ ఢిల్లీలో ఉన్నప్పుడు తెలిసింది అన్నట్టు, కిలో లెక్కన కూడా అమ్ముతారని. సో హైదరాబాద్లో కూడా అట్లనే అమ్ముతున్నారు. దీనికి 100 రూపాయలు. We paid 100 for this, but చాలా బాగా వచ్చింది అనుకోండి. బాగుంది పుచ్చకాయ. తినేటప్పుడు కలుద్దాం. Husband, hard working husband for his sweet wife. My husband's cutting skills. ఇట్లా మంచిగా పీసెస్ కట్ చేసి తినేయాలన్నమాట. నాలాంటి దానికోసం ఇది బెస్ట్. ఈడ ఆల్రెడీ కట్ చేసి ఉంచినారు. మన గొంతుకు ఏదో అయ్యినది. Okay, I'm having my watermelon friends. Black ఉంటుంది కదా, సో అదైతే ఆ పుచ్చకాయ కొంచెం స్వీట్, అంటే స్వీట్నెస్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం సప్పగా ఉంది అన్నట్టు. సో నా సజెషన్ అది తినండి, ఇది వద్దు. కానీ జాగ్రత్త, సూదులేస్తారట ఈ మధ్యలో. So bye friends. ఇట్లా ఉత్తి తినేసి సీడ్స్ అన్నీ వదిలేస్తారు. నేను ఒక మీకు స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. సో వాటర్ మెలన్ సీడ్స్ అనేవి చాలా అంటే చాలా బెటర్ హెల్త్కి, హార్ట్ హెల్త్కి, కిడ్నీస్కి, కిడ్నీ స్టోన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇంకా డైజెషన్కి పనికొస్తాయి. అందులో ఫైబర్స్ ఉంటాయి కదా, అది కూడా. ఇంకా ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ చేస్తుంది. సో చాలా అంటే చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి అదే పుచ్చకాయ గింజల వల్ల. దాదాపు మనం ఏం చేస్తాం, మొత్తం పడేస్తాం మా ఆయన లెక్క, కానీ పడేయకూడదు, తినాలన్నమాట. ఓకేనా?